Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, యుద్ధానికి ముగింపు పలకండి, ఇంకెంత మాత్రము సమయం వృధా చేయవద్దు. రష్యా ఉక్రెయిన్లకు ప్రధాని మోదీ పిలుపు, కూర్చొని మాట్లాడుకోవాలని హితవు. శాంతి యత్నాల్లో క్రియాశీలక పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధమని ఉద్ఘాటన. జెలెన్స్కీతో విస్తృత స్థాయి మోదీ చర్చలు, ఉక్రెయిన్లో ముగిసిన సుడిగాలి పర్యటన. ఈ విషయం తెలవడంతోనే భారతదేశంలో ఉన్నటువంటి అమాయకపు జనం అంతా కూడా, బీజేపీకి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీని ఒక హైలైటెడ్ విషయంగా, అబ్బా ప్రపంచ దేశాల మధ్య శాంతి ఒప్పందాన్ని మోదీ కుదురుస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మొత్తం దేశమంతటా కూడా దీన్ని ప్రచారం చేసేటటువంటి పనికి పూనుకుంటారు. కానీ ఒక్క విషయం మీరు బాగా అర్థం చేసుకోండి, దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది యుద్ధం మొదలై. అటు అటైనా అటు రష్యా వైపు అయినా సరే, ఇటు ఉక్రెయిన్ వైపు అయినా సరే విపరీతమైనటువంటి విధ్వంసం జరిగిపోయింది. వేలాది మంది జనం చచ్చిపోయారు. రకరకాల బాంబులతోటి మొత్తం ఆ యొక్క ప్రాంతాలన్నీ కూడా విషపూరితంగా మారిపోయినటువంటి ఈ సందర్భం తర్వాత ఇప్పుడు అటు సైనిక బలం తగ్గింది, ఇటు సైనిక బలం తగ్గింది, అటు ఆయుధాలు తగ్గిపోయినాయి, ఇటు ఆయుధాలు తగ్గిపోయినాయి. కాబట్టి ఇప్పుడు కాస్త పరిస్థితి అనేది కొంచెం ఆ విధ్వంసకర పరిస్థితి యొక్క ప్రభావం అనేది తగ్గిన నేపథ్యంలో మనం నిన్నే మాట్లాడుకున్నాం. ఇక్కడ మణిపూర్ సమస్య కావచ్చు, లేకపోతే మహారాష్ట్ర కర్ణాటక మధ్య జరిగినటువంటి సమస్య గురించి కావచ్చు, ఇప్పటికీ దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యల గురించి నరేంద్ర మోడీ గారు స్పష్టమైనటువంటి తన రెస్పాన్స్ని కానీ తన వైఖరిని కానీ ప్రదర్శించలేదు ఎక్కడ కూడా. కనీసం నిలబెట్టి ముందు అడిగినప్పటికీ కూడా బీజేపీ నాయకులు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఏ విషయం గురించి కూడా దాటవేశారు కానీ సైలెంట్గా ఉన్నారు కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. దీన్ని ఏమంటారు? ఇది కేవలం దేశ ప్రజలను మభ్యపెట్టడానికి, ఇక్కడ ఒక సింపతిని తీసుకురావడానికి ప్రతి నాయకుడు చేసినట్టే ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. ఇందులో పెద్ద గొప్పేం లేదు. ఇట్లా ఇందిరాగాంధీ చేసింది, ఇట్లా దాని తర్వాత వచ్చినటువంటి పివి నరసింహారావు గారు చేశారు, ఇప్పుడు మీరు కూడా చేస్తూ ఉన్నారు. ఇందులో పెద్ద గొప్పగా అనుకోవాల్సినటువంటి మ్యాటర్ ఏం లేదు. మీకంటే ఎక్కువగా విదేశీ నాయకులతోటి సత్సంబంధాలు కొనసాగించినటువంటి వ్యక్తి నెహ్రూ. ఒక విషయం ఇక్కడ మనం నెహ్రూ గురించి మాట్లాడుకోవాలి. రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందాన్ని కుదుర్చేటటువంటి ప్రయత్నంలో భారతదేశం కీలక పాత్ర వహిస్తుంది. నరేంద్ర మోడీ ఒక పవర్ఫుల్ నాయకుడిగా కనిపిస్తూ ఉన్నారు అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటా ఉన్నారు. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో రష్యా వైపు కొన్ని దేశాలు, ఉక్రెయిన్ వైపు అమెరికా లాంటి అగ్రరాజ్యాలు నిలబడి యుద్ధం చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ దేశాలకు సైనిక బలగాన్ని, ఆయుధ సహాయాన్ని అందించవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ యుద్ధాన్ని వాళ్ళ యుద్ధంగా చేసుకొని పోరాడాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది.
కానీ భారతదేశం మాత్రం తటస్థ వైఖరిని ప్రదర్శించింది. భారతదేశం మాత్రం ఎవరికి కూడా సైనిక బలగాన్ని కావచ్చు, లేకపోతే ఆయుధ సహాయాన్ని కావచ్చు అందించే దిశగా అడుగులు వేయలేదు. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల, నరేంద్ర మోడీ గారి యొక్క ఒక తెలివి వల్ల ఇట్లా జరిగింది. ఆయన రష్యాకు ఉక్రెయిన్కు యుద్ధాన్ని ఆపే పరిస్థితికి వెళ్ళిపోయింది. ఈయన ఒక ప్రభావవంతమైనటువంటి నాయకుడు, పవర్ఫుల్ నాయకుడు ప్రపంచంలోనే అన్నటువంటి ఆలోచన ప్రజల్లోపటి వచ్చింది. నిజానికి దానికి కారణం జవహర్ లాల్ నెహ్రూ. ఏంది నలభై యాభై ఏళ్ళ కిందట చచ్చిపోయిన గురించి చెప్తాడని చెప్పి మీరు అనుకోవచ్చు. అవును, ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని ప్రశ్నించినాయి. ఒకవైపు సోవియట్ యూనియన్ రష్యా కూటమి ఉన్నది, ఇంకొక వైపు అమెరికా పెట్టుబడిదారీ కూటమి ఉన్నది. రెండు కూటములు అతి శక్తివంతమైనటువంటి కూటములు ప్రపంచంలో ఇవి రెండు ఉన్నాయి. మరి భారతదేశం ఏ కూటమిలో చేరుతుందని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ గారిని అడిగినప్పుడు, మేము శాంతి కాముకంగా ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధాన్ని కోరుకోము. ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధంలో భారతదేశము బ్రిటిష్ వాళ్లకు సైన్యాన్ని అందించింది, సైనిక బలగాన్ని, సైనిక సహాయాన్ని అందించింది. అండ్ అదేవిధంగా బ్రిటిష్ వల్ల, బ్రిటిష్ యొక్క పాలన వల్ల, దోపిడీ వల్ల భారతదేశం పూర్తిగా కూడా విచ్ఛిన్నమైపోయింది, పూర్తిగా దోపిడీకి గురైంది. ఎటు చూసినా ఆకలి చావులు, సరిహద్దులు సరిగ్గా లేవు, ఎటు చూసినా పేదరికం అత్యున్నతమైన దారుణమైనటువంటి స్థాయిలో ఉన్నది. ఎక్కడ కూడా నదులు లేవు, చాలా ప్రాంతాల లోపట కరెంటు లేదు, చదువు లేదు, అన్ని రంగాల లోపట పూర్తి స్థాయిలో వెనకబడి ఉన్నది. కాబట్టి యుద్ధం చేసేటటువంటి, ఒకవేళ యుద్ధం వస్తే యుద్ధం చేసేటటువంటి శక్తి కూడా లేనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నది, సామాజిక పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఎటువంటి యూనియన్లో చేరబోము, మేము అలీన విధానాన్ని ఏర్పరచుకుంటున్నాము, మేము కొన్ని దేశాలతో పాటు కలిసి, కాబట్టి మేము వాటితోటే ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ కూటమిలో చేరమని చెప్పి సోషలిజానికి పెద్దపీట వేసేటటువంటి అలీన విధానానికి కొత్తగా నాంది పలికారు నెహ్రూ. అప్పుడు ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని చాలామంది వ్యతిరేకించినప్పటికీ కూడా నెహ్రూ ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు భారతదేశాన్ని అటు రష్యా వైపో ఉక్రెయిన్ వైపో వెళ్ళి యుద్ధం చేయకుండా, రేపు ప్రపంచ యుద్ధాలు వచ్చినప్పటికీ కూడా ఆ దేశాల వైపు నిలబడి యుద్ధం చేయకుండా మనల్ని కాపాడేటటువంటి ఒకే ఒక్క ఒప్పందము, నిర్ణయము, అతి గొప్ప నిర్ణయము, అతి అడ్వాన్స్డ్ నిర్ణయము తీసుకున్నటువంటి వ్యక్తి నెహ్రూ. కాబట్టి ఈ ప్రభావం అంతా కూడా నెహ్రూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కానీ ఈరోజు దేశంలో ఉన్నటువంటి సమస్యలను గాలికి వదిలేసి ఈ విధంగా ప్రజల దగ్గర సింపతి తీసుకురావడానికి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిది కాదు.
పదవుల కసరత్తు కొలిక్కి రెండు మూడు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి పేరు ఖరారు. అడ్లూరి లక్ష్మణ్, మహేష్ గౌడ్, బలరాం నాయకులలో ఒకరికి ఛాన్స్. పీసీసీ అయ్యాక మంత్రివర్గ విస్తరణపైన నిర్ణయం. ఢిల్లీ పెద్దలతో రేవంత్, భట్టి, ఉత్తమ్ సమాలోచనలు. పీసీసీ ఏమో కానీ మంత్రివర్గ విస్తరణ జరిగితే విద్యాశాఖ మంత్రి ఎవరైతారో చూడాలని చాలా కోరిక ఉన్నది మాకు. ఏం చేస్తారో చూడాలి. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్యకు పుష్పగుచ్చం అందిస్తున్న రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క. నిన్ననేమో ఈడీ ఆఫీస్ ముంగట కూర్చొని మోడీకి వ్యతిరేకంగా, అదేవిధంగా అదానికి వ్యతిరేకంగా ప్రజలకు పిలుపునిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ద్రోహులంటూ స్కామర్లంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు పోయి కేంద్ర మంత్రికి పుష్పగుచ్చం ఇస్తారు. ఏమన్నంటే రాష్ట్ర ప్రయోజనాలని చెప్పి మాట్లాడతారు. మీ ప్రయోజనాలా రాష్ట్ర ప్రయోజనాలా? టీ ఫైబర్కు పది పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు వడ్డీ లేని రుణం ఇవ్వండి, స్పోర్ట్స్ వర్సిటీ ఏర్పాటుకు ఆర్థిక సాయం చేయండి, కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి వినతులు. ఇక వేగంగా ప్రతి ప్రగతి పరుగు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం స్పీడ్ వ్యవస్థ, పంతొమ్మిది ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి, సీఎం చొరవతో శ్రీకారం. శ్రీకారం ఏమో కానీ ఓకారం రాకుండా చూసుకోరు లాస్ట్కు ప్రజల దగ్గర. అందరు శ్రీకారం చేసిర్రు. నిల్వ చేసిన వారి పంట పండుతోంది. డిమాండ్ పెరగడంతో అధిక ధరలు వ్యవసాయ మార్కెట్లలో అన్ని ఉత్పత్తులకు మద్దతు కన్నా అధికం. రాష్ట్రంలోని వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, సూర్యాపేట తదితర ప్రధాన మార్కెట్ యార్డుల్లో పంట ఉత్పత్తులకు ప్రస్తుతం లభిస్తున్న ధరలు ఇవి. రాష్ట్రంలో అన్సీజన్ అయినా పలు పంటలు రికార్డు స్థాయిలో ధరలు పలుకుతున్నాయి. పరిమితంగా సరుకులు వస్తుండగా వాటికి డిమాండ్ ఏర్పడి భారీ ధరలతో కొనుగోలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో నవంబర్ నుంచి మే వరకు మార్కెట్ల మార్కెట్లను పంట ఉత్పత్తులు ముంచెత్తుతున్నాయి. రైతులు తమ పంటలను వెంటనే విక్రయించాలని మార్కెట్లకు తరలిస్తున్నారు. యార్డుల్లో నిల్వలు ఎక్కువగా ఉండటంతో పాటు రైతుల ఆతురత అవసరాలను పరిగణలోకి తీసుకుని వ్యాపారులు తక్కువ ధరలకు కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. దీంతో ఈ ఏడాది మే మాసంలో ఖమ్మం, వరంగల్ మార్కెట్లలో మిర్చి రైతులు పలు దఫాలు ఆందోళన చేశారు. పత్తి ధర తక్కువగా ఉండడంపై హైదరాబాద్లో జొన్న సరైన ధర రాకపోవడంతో మహబూబాబాద్లో కర్షకులు ధర్నాలు నిర్వహించారు. పోటీపడి కొనుగోలు, రైతుల పంటలను అమ్ముకొని మళ్లీ సాగు ఉప ఉపక్రమించిన తర్వాత మార్కెట్లలో ధరలు ఒక్కసారిగా పెరిగాయి. దాదాపు ప్రతి పంటకు మద్దతు ధర కంటే ఎక్కువే లభిస్తుంది. నిజానికి ఇదంతా కూడా కొన్ని ఏళ్ల శ్రమ. ఎందుకంటే మా కరీంనగర్ డిస్టిక్లో ఒక సందర్భంలో నేను పేపర్లో చదివాను, మా ఊరు దగ్గర ఒక ప్రాంతం లోపల కరువు వచ్చిందని. దాదాపు ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం TELANGANA లోపట మా ఊరు లోపట కరువు వచ్చిందని చెప్పి మేము అప్పుడు చదివాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ప్రతిరోజు మ్యాక్సిమం పేపర్ చదివినటువంటి సందర్భంలో ఏ రోజు కూడా TELANGANA వచ్చిన తర్వాత కరువు అన్నటువంటి మాట వినలేదు.
ఎందుకంటే విపరీత భారీ వర్షాలు వచ్చి పంట నష్టం జరిగినటువంటి వార్తలు విన్నాం, కానీ TELANGANA ప్రాంతంలో మళ్ళీ కరువు వచ్చిందన్నటువంటి మాట వినలేదు. కానీ పోటీపడి మరి కొనుగోలు చేసేటటువంటి స్థితికి ఈరోజు వ్యవసాయం అభివృద్ధి చెంది ఈ విధంగా రైతులు మద్దతు ధర కంటే ఎక్కువ ధర లభిస్తుందన్నటువంటి విషయం లోపల నిజంగా ఈ మార్పు అనేది కేవలము ఒక ప్రభుత్వం మారడం వల్ల వచ్చినటువంటి మార్పు కాదు, పది సంవత్సరాల్లో వచ్చినటువంటి మార్పు. కాబట్టి ఈ రైతులకు ఏదైతే ఇక్కడ ప్రయోజనం చేకూరిందో, వాళ్ళు సంతోషంగా ఉన్నారో దానికి కారణము నిజంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్లనే అని చెప్పి మనం ఇక్కడ ఏమాత్రం భేషజం లేకుండా చెప్పొచ్చు. అక్రమ నిర్మాణాలు కూలుతాయనే హైడ్రాపై బురద. ఒక్క ఇటుక ఎఫ్టీఎల్లో ఉన్న నా ఫామ్ హౌస్ మొత్తాన్ని కూల్చేయండి, KTR హరీష్లకు మంత్రి పొంగులేటి సవాల్. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదు, బఫర్ జోన్లోని చెరువులు ఎలా పూడ్చాలో శాటిలైట్ చిత్రాలున్నాయి, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR. నిరూపణ జరిగితే KTR గారు పోయి పొంగులేటి గారి యొక్క ఫామ్ హౌస్ను ప్రొక్లైన్ పెట్టి కూల్చేయాలి. ఆ పొంగు అదే ఏది నిరూపణ జరిగితే పొంగులేటి గారు పోయి KTR ఫామ్ హౌస్ను కూల్చేయాలి. అప్పుడు ప్రజలు సాటిస్ఫై అవుతారు, మీరు కూడా సాటిస్ఫై అవుతారు. ఎవ్వరు అనవలసినటువంటి పరిస్థితి ఉన్నది ఉండదు. హైడ్రాపై బురద ఏం లేదు, కానీ ఉన్న బురదను తీయరు. మీరు డిజాస్టర్ రెస్పాన్స్ కదా, డిజాస్టర్కు రెస్పాన్స్ ఇవ్వండి, విపత్తు నిర్వహణ చేయాలి. అక్కడ మునిగిపోతుంది, నిన్న మొన్న అంతకు ముందు మొన్న పూర్తిగా మునిగిపోయింది వర్షాలతోటి హైదరాబాద్. మీరు ఎక్కడ సహాయక చర్యలు చేపట్టారు? జరిగినటువంటి విధ్వంసానికి కనీసము ఎటువంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలే. హైడ్రా మీద బిల్డింగులు కూలగొట్టుడు కాదు, జర మనుషులను ఉన్న బిల్డింగ్ ఇండ్లను కాపాడు. పొరుగు రాష్ట్రాలకు రేషన్ బియ్యం ఇక్కడ పన్నెండు పన్నెండు నుంచి పదిహేనుకు కొని అక్కడ ఇరవై మూడుకు విక్రయం. నిత్యం వేల క్వింటాలు తరలిస్తున్న దళారులు. మహారాష్ట్రలో బియ్యం సేకరణకు ప్రత్యేక దుకా దుకాణాలు. అంతే కదా మరి. ఇవాళ రేపు దొడ్డు బియ్యం ఎవడు తింటాడు? ఇవ్వడం మీ తప్పు. బీటెక్ సీట్లకు స్పాట్, సిఎస్ఈ సంబంధిత సీట్లు మిగిలేలా యాజమాన్యాల వ్యూహం. స్లైడింగ్ తర్వాత వాటిని అమ్ముకునేందుకు ప్రణాళిక. ఫిర్యాదులు రావడంతో విద్యాశాఖ అప్రమత్తం. కొత్తగా జరుగుతుందా అప్రమత్తం కానీ ఇప్పుడు ఆహా ఓహో అని చెప్పి చర్యలు తీసుకొని. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.